Hello friends, welcome back to my channel. పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి రాగానే పెట్టడానికి ఒక మంచి snacks రెసిపీ చూపిస్తానండి. చాలా హెల్తీగా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీని. పిల్లలు ఖచ్చితంగా ఇష్టంగా తింటారు, ఈజీగా కూడా చేసుకోవచ్చు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోని. ఇంకెందుకు లేట్, మరి ఇది ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక స్పూను జీలకర్ర, ఒక ఆరేడు వెల్లుల్లి రెమ్మలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక రెండు స్పూన్లు పల్లీల్ని వేసుకోవాలి. పల్లీలు ఇక్కడ నేను వేయించిన పల్లీలు తీసుకున్నాను, అందుకే ఇలా సపరేట్గా కాకుండా దీంట్లో వేసేస్తాను. ఒకవేళ మీరు వేయించినవి తీసుకుంటే ముందే పల్లీలు వేయించుకొని ఆ తర్వాత యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని దీంట్లోకి కొంచెం కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఇలా ఆయిల్ అంతా కూడా నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని దీంట్లోకి యాడ్ చేసుకోండి. ముక్కలు విరగకుండా స్లోగా పన్నీర్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మరి ఫుల్గా ఏం ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. మనకి ఆ పచ్చిదనం పోయే వరకు కొంచెం ఒక నిమిషం లేకపోతే రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా దీంట్లోకి వేసేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లేదంటే అడుగు అంటేస్తూ ఉంటుంది. లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇది కొంచెం ఆరనివ్వండి. ఇప్పుడు నేను ఇక్కడ bread స్లైసెస్ తీసుకున్నానండి. నేనైతే బ్రౌన్ bread తీసుకున్నాను, మీరు ఏ బ్రెడ్తో అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా దీనికి కాస్త బటర్ అప్లై చేసుకోండి. హెల్తీగా పిల్లలకి కూడా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా మనకి చాలా బాగుంటుంది. ఇలా బటర్ ఒక పీస్కి అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫ్ ఆరిపోయిన తర్వాత దీని మీదకి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. అన్ని వైపులా నీట్గా స్ప్రెడ్ చేసుకోండి ఈవెన్గా. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీదకి చీజ్ వేసుకోండి. నేనైతే మోజిల్లా చీజ్ని ఇలా గ్రేట్ చేసి వేసుకున్నాను. ఇలా అంతా కూడా చీజ్ కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకొక స్లైస్ ఆఫ్ బ్రెడ్ని దీని మీద పెట్టేసి ఇలా కాస్త ప్రెస్ చేయండి. ఇప్పుడు ఈ బ్రెడ్ని ఫ్రై చేయటం కోసము ప్యాన్ పెట్టేసుకొని దీనికి నేను బటర్ అప్లై చేస్తున్నాను. బటర్ అప్లై చేసేసి ఇలా రెండు వైపులా కూడా మనం బటర్ అప్లై చేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర శాండ్విచ్ టోస్టర్ ఉన్న దాని మీదైనా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా ప్యాన్ మీద చేస్తున్నాను. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ బటర్ రాసేసుకొని రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా కొంచెం ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటే మంచి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. కాబట్టి పిల్లలకి మనం తరచుగా చేసి పెట్టొచ్చు. ఎక్కువ టైం ఏం తీసుకోదు, చాలా తొందరగా కూడా అయిపోతుంది. లోపల చీజ్ అంతా మెల్ట్ అయిపోయి చాలా బాగుంటుంది. పిల్లలకి ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే టేస్ట్ ఎలా ఉందన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care. Bye bye.